అసెంబ్లీ పడే కొంత తేడా మామూలుగా దేశమంతా కొద్దిగా ఉంటుంది ఎక్కువ ఉండదు కానీ ఢిల్లీలో ఎక్కువ ఉంటుంది ఢిల్లీలో ఎందుకని ఢిల్లీలో ఎక్కువ మంది మధ్య తరగతి వర్గాలు ఢిల్లీలో దేశం మొత్తంలో అతి ఎక్కువ తలసరు ఆదాయం మన నగరం ఢిల్లీ మొత్తంలో మొత్తంలో మూడు ఢిల్లీలో దేశం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఇక్కడ మామూలుగా ఉన్న దాంట్లోగా మన కులం మన ప్రాంతం అన్న భావం కొంచెం తక్కువ పని అప్పు అప్పులేదా సార్ ఢిల్లీ అప్పు అప్పులేదు ఉండదు మహానగరాలు ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని ఒక రాష్ట్రం చేస్తే ఆ రాష్ట్రం స్వసంపన్నంగా ఉంటుంది డబ్బులు ఎక్కడగా ఉంది రైట్ సార్ అవును కాబట్టి ఢిల్లీ కూడా వీళ్ళు గొప్పతనం కాదు సంపద అంతా నగరాల్లో ఉంది అందుకే నేను చెప్పేది అన్ని నగరాలు కాదా చిన్న చిన్న పట్టణాలు కూడా రావాలి మనకి మన పిల్లలు బతుకు తెలుగు కావాలంటే నిరుపేదలు రక్కడితే డొక్కాడిన వాళ్ళు అందరూ హైదరాబాద్కి మరి ఏ రకమైన ఆలన పాలన లేకుండా చిన్న ఆదాయాలతో వచ్చి బతకడం కష్టంగా ఉంది అక్కడే ఆదాయాలు వచ్చి ఏర్పాటు కూడా చేయాలని గట్టిగా వాదిస్తున్న కారణం అదే అంత మహానగరాల్లోనే సంపద డబ్బంతా అక్కడే ఉండిపోయింది సార్ అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంది సార్ అక్కడ అసలు రాష్ట్ర విభజన అప్పుడే ఎలాగైతే హైదరాబాద్ వల్ల తెలంగాణకు లాభం చేకూరిందో హైదరాబాద్ పోవడం ఆంధ్రప్రదేశ్ నష్టం చేకూరింది ఆపైన గత ఐదేళ్లలో గత ప్రభుత్వం రేపన్నది లేనట్లుగా కనీసమైన బాధ్యత లేకుండా ఆర్థిక విషయాల్లో పూర్తిగా దివాలా తీసే ఏర్పాటు చేసింది దాంతోపాటు పెట్టుబడులు తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా కూడా పెట్టుబడులు భవిష్యత్తు ఆర్థిక ప్రగతి దాని మీద అంత కొంత దృష్టి పెడుతున్నాడు ఇందాక చెప్పాను మీకు అది పూర్తిగా అసలు అభివృద్ధి అంటే అదేదో పెత్తందారులకు కావాల్సింది భేదలకు కావాల్సింది కాదు అభివృద్ధి అక్కర్లేదు బటన్ నొక్కితే చాలా విచిత్రమైన రాజకీయాన్ని తీసుకొచ్చి నాశనం చేశారు ఒక ఆర్థిక క్రమశిక్షణ లాగా అది తీశారు అభివృద్ధికి ఊతం అవ్వక భవిష్యత్తుని నాశనం చేశారు ఆ పరిస్థితుల్లో కూటమి వచ్చింది కూటమి వచ్చినప్పుడు ఏం పొరపాటు చేశారు అప్పటికే సంక్షేమం పూర్తిగా ఎక్కువైపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిన రాష్ట్రంలో సంక్షేమాన్ని మరింత రెట్టింపు చేస్తామని వీళ్ళు హామీ ఇచ్చారు లేని డబ్బుతో డబ్బులు లేవు అవును సహజంగా ఆర్థికంగా తీవ్రమైన సంకటం సూపర్ సిక్స్ తీవ్రాతి తీవ్రమైన సంకటం ఆర్థికంగా ఉంటుంది కానీ మేలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ క్రెడిబిలిటీ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు గతంలో హైదరాబాద్ నగరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ హైదరాబాద్లో ఎట్లా ఉందంటే ఖచ్చితంగా ప్రధాన పాత్ర అయిందని అందరూ ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు పార్టీలు పక్కన పెట్టండి గొప్పతనం ఏంటంటే దాన్ని రాజశేఖర్ దగ్గర కొనసాగించారు ఓకే దాన్ని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించినాయి దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది మళ్ళీ కాంగ్రెస్ కొనసాగిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి దాని మీద ఆ నమ్మకం ఉంది పెట్టుబడులు తీసుకొస్తారు మరియు సదుపాయాలు బాగు చేస్తారని చెప్పని కాబట్టి ఆర్థిక సంక్షోభం మాత్రం చాలా తీవ్రమైనది దానిలో అనుమానం లేదు తీవ్ర తీవ్రమైన సంక్షోభము దాన్ని గుర్తించాలి పార్టీలు ఖచ్చితంగా ప్రజలంతా కలిసి రావాలి ఒక్కరోజు దాని నుంచి బయటపడేది లేదు అదే సమయంలో అభివృద్ధికి ఢిల్లీ నుంచి నిధులు కొరత ఉండదు నిజమైన అభివృద్ధికి పెట్టుబడులకి పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు జాతీయ రహదారులు కావచ్చు రాజధాని నిర్మాణం కావచ్చు పెట్రో కారిడార్ కావచ్చు పారిశ్రామికీకరణ కావచ్చు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి క్రమక్రమంగా ఆర్థిక భారం నుంచి బయటపడేందుకు జాగ్రత్తగా ఏర్పాట్లు చేసుకోవాలి సార్ వైసీపీ పరిస్థితి ఏమంటారు సార్ వైసీపీ పని ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీని మీరు ఇట్లా అనుకోకూడదు ఉదాహరణకి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది ఇరవై రెండు సీట్లు వచ్చినాయి పని అయిపోయినట్టు రెండు శాతం ఓట్ల తేడా ప్రజాస్వామ్యంలో రాజకీయ శూన్యత ఉండదు ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా సంస్థాగతంగా బలపడి వైక ఆ పార్టీ బలం అంతా వారు తీసుకుని అప్పుడు ఆ పార్టీ పాతనం కావచ్చు అప్పుడు వారి ప్రధాన ప్రతిపక్షం కావచ్చు అలా అవుతుంది కానీ ప్రతిపక్షం లేకుండా ఉంటుంది అక్కడ ఎవరిలో అయితే మిమ్మల్ని తీసుకొస్తారు ప్రతిపక్షంగా కాబట్టి ఇక్కడ కూడా మీకు వైకాపాకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి మీరు మర్చిపోతున్నారు వైసీపీకి నేను మొట్టమొదటి నుంచి చెప్పాను ఎవరు నెగ్గినా ఎవరు నెగ్గకపోయినా వైసీపీకి నలభై శాతం ఓట్లు గ్యారంటీ ఉన్నాయి ఎందుకంటే సంక్షేమాన్ని పకడ్బందీగా అమలు చేశారు దానిలో అనుమానం లేదు కానీ అత్త ఇంకేమి చేయాలి బటన్లు ఒకటితో ఇంకా పరిపాలన లేదనుకున్నారు దివాళా తీసే పద్ధతులు అవినీతి గోండాగిరి ఇవన్నీ వచ్చినాయి కానీ సంక్షేమ విషయంలో బ్రహ్మాండంగా చేశారు నలభై శాతం ఓట్లు ఉన్నాయి వాళ్ళతో కాబట్టి ప్రధాన ప్రతిపక్షం నలభై శాతం ఓట్లు ఉన్నప్పుడు మూడో పార్టీ పెరిగే పరిస్థితి కనిపించినప్పుడు కాంగ్రెస్ పార్టీ పెరిగింది అనుకోండి ఆంధ్రప్రదేశ్లో సార్ దీన్ని అవకాశంగా తీసుకుని మరి రకరకాల వ్యూహాలతో ఈ వైసీపీ ఓట్లందరినీ అనుకోండి అప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది అది నేను కనిపించట్లా కాబట్టి మీరు ఏ పార్టీనా కూడా అది అంతరించిపోతుంది అనుకోవడం పొరపాటు అనుకుంటుంది సార్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫోర్త్ సిటీ నిర్మాణమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది సార్ అది ఈ నాలుగేళ్ల లోపు సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా సార్ ఇప్పుడు ఒక్కరోజు జరగకపోవచ్చు కానీ మంచి పథకాలు వేస్తే కాలక్రమేణా భవిష్యత్తు జరుగుతుంది కానీ నాకు నా ఆందోళన ఏమిటంటే అంత హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల అలా చూస్తున్నారు మంచిదే మనంతా హైదరాబాద్లో ఉన్నాం అవును సార్ అంటే ఇక్కడ మిగతా తెలంగాణలో ఉన్న వాళ్ళంతా కూడా చిన్న అల్పాదాయంతో పదివేలు పన్నెండు వేలు రూపాయలు వాళ్ళంతా కూడా హైదరాబాద్ పట్ట చెత్తపట్లు రావాలా నిలబడి లేకుండా ఇక్కడ దుర్భర దారిద్ర్యంలో బతకాలా ఎక్కడో ఒకంప ఒక చోట నుండి పదిహేను కిలోమీటర్ల రోజు ప్రయాణం చేసి పదివేల కోసం పనిచేయాలా రోజు పని లేకపోతే పస్తులు ఉండాలా రోజు జబ్బు చేస్తే సంక్షోభం రావాలా ఆలనా పాలనా లేకుండా అలా కాకుండా తక్కువ నైపుణ్యం తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడ ఉపాధి కల్పన కోసం చిన్న చిన్న పట్టణాలు కూడా పెంచామనుకోండి మీకు మీ ఊరి దగ్గరలోనే పట్టణం ఉన్నట్టయితే అక్కడ ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే ఆదాయం సరిపోతుంది అక్కడ పదిహేను వేలు వస్తే ఇక్కడ యాభై వేలు నలభై వేలు వచ్చినట్లకా అక్కడ ఆలనా పాలన ఉంటుంది మీకు బెందు తెలిసిన వాళ్ళు బంధువులు మిత్రులు తెలిసిన వాతావరణం ఉంటుంది మూడోది కుటుంబంతో కలిసి అవును సార్ ఇక్కడ ఒంటరిగా బతకాల్సి వస్తాను కాబట్టి ఎంతసేపటికి మనకు భూములు ఉన్నాయి కాబట్టి మన ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈ హైదరాబాద్ ఒక్కటే అనుకుంటే హైదరాబాద్ని బాగు చేయాలి హైదరాబాద్ని బాగా గర్వించేట్టుగా అభివృద్ధి చేయాలి కానీ దాని మిగతా ప్రాంతాన్ని ఎలాగో చేయకూడదు పాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల అభివృద్ధి తక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఈ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో ఉపాధి కల్పన కోసం అక్కడ పదిహేను ఇరవై వేలు వచ్చినా కూడా బ్రహ్మాండంగా అక్క అలాంటి ఉపాధిని పెంచే ఏర్పాటు గ్రామాల్లో గ్రామాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో చేసి పట్టణీకరణ నమూనా మారకపోతే అంత హైదరాబాదు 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 అది మంచిది కాదు సార్ అలాగే తెలంగాణలో పది మంది బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ఇప్పుడు వాళ్ళు న్యూట్రల్ గా ఉండిపోయారు సార్ వాస్తవానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మహిపాల్ రెడ్డి కానీ దానం నాగేందర్ కానీ కోర్టు కూడా సుప్రీం కోర్టులో కూడా చాలా ఫైట్ నడుస్తుంది సార్ ఏం చెప్తారు ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నిక రాష్ట్రంలో రాబోతుంది అది నేను చెప్పలేను మనకి ఏమైందంటే పార్టీ ఫిరాంపు నిషేధ చట్టం అనేది పేరుకు పెట్టినా కూడా అధికార పార్టీలోకి ఫిరాయిస్తే ఏమీ కాకుండా చూసుకున్నారు ఎందుకంటే స్పీకర్ చేతుల్లో అధికారాలు స్పీకర్ అధికార పార్టీకి చెందిన ఆయన ఇవన్నీ కూడా నిజంగా మీరు చట్ట ప్రకారం చేయాలంటే రాజ్యాంగ ప్రకారం చేయాలంటే మూడు నిమిషాల్లో చేయొచ్చు కానీ మూడేళ్లు పోయినా పదవీకాలం పూర్తి అయినా కూడా జరగకుండా చూస్తుంది ఇది ఒక ఎన్నికలు అయిపోతే జనం మర్చిపోతారు మళ్ళీ ఎలక్షన్కి వెళ్తారు అలా అయిపోతుంది అందుకనే నిజంగా దీన్ని అమలు చేయాలన్నట్టయితే మామూలుగా మిగతా అనర్హత ఉందనుకోండి ఉదాహరణకి నేర నేరస్తుగా శిక్ష పడింది లేకపోతే దివాలా తీశారు ఐపీ పెట్టారు లేకపోతే మరొకటి ఇలాంటి కారణాలు ఉన్నట్టయితే రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఎన్నికల సంఘం నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే అయితే రాష్ట్ర గవర్నర్ ఎంపీ అయితే దేశ రాష్ట్రపతి ఆయన తొలగిస్తారు వాళ్ళని చెప్పారు ఎన్నికల సంఘం ఇచ్చిన నివేదిక శిరోధార్యము అని చెప్పారు ఆ రకంగా పెడితే అప్పుడు న్యాయం జరుగుతుంది అది ఎలాగో పెట్టే ఆలోచన లేదు కాబట్టి ఈ లోపల రాజకీయంగా వాళ్ళు బలవన్నతగా నడుపుతూ ఉంటారు నాలుగేళ్ళు కూడా గడిచిపోతాయి అంటారు సార్ నాలుగేళ్ళు గడుస్తుందో కాదు చూద్దాం ఏమవుతుందో కానీ చాలా చోట్ల మన అనుభవం ఏంటంటే పెద్దగా ఈ పార్టీ ఫిరాయింపు నిషేధం కాగితం మీదే కానీ ఇంతవరకు పనికొచ్చిన దాఖలాలు లేవు పార్టీ ఫిరాయింపులు లాగిన దాఖలాలు కూడా లేవు సార్ గతంలో అక్కడ బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ టీడీఎల్పీని విలీనం చేసుకుంది సిఎల్పిని విలీనం చేసుకుంది సార్ కానీ ఇప్పుడు వాళ్ళు చాలా టఫ్ ఫైట్ చేస్తున్నారు సార్ అక్కడ సుప్రీంకోర్టులో అదే ఇప్పుడు ఎవరి సందర్భాన్ని బట్టి వాళ్ళు ఆలోచన మారుతూ ఉంటుంది అంటారు మేము రకంగా మీరు మామూలు సార్ బీఆర్ఎస్ మొన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా చోట్ల మెజారిటీ కోల్పోయింది సార్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉండే అలాంటిది బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంది చాలా యాక్టివ్గా ఒక ఒకవైపు కవిత మరోవైపు కేటీఆర్ నేను చూస్తే కవిత కేసీఆర్ పాలన ఐఫోను రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్ అని చెప్పి ఆమె కామెంట్ చేసింది అంటే నలుగురు వాళ్ళు ఫైట్ చేస్తున్నారు సార్ కౌంటర్స్ ఇస్తున్నారు

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్